నా పేరు వెంకట్ బంజారా.
हाँ, ओके।
నేను నూతనంగా గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది.
ठीक है।
మరి ఇవాళ ఏదైతే మా సహచర మిత్రుడు, ఉద్యమకారుడు, గతంలో రిజర్వేషన్ కోసం, తండాల గ్రామ పంచాయతీల కోసం ఆనాడు మాలో అడుగులు వేస్తూ ఉద్యమంలో పనిచేసిన వర్త్యావత్ రమేష్ నాయక్ గారిని రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఆనాడు ఆదిలాబాద్ ప్రాంతంలో ఒక మారుమూల తండాలో పుట్టి నేను సైతం నా జాతి కోసం పనిచేయాలని చెప్పేసి అహర్నిశలు నిత్యం జాతి శ్రేయస్సు కోసం పాటుపడ్డ సోదరుడు మా అన్న ఇందల్ రాథోడ్ గారిని గిరిజన విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మా తమ్ముడు సహచర మిత్రుడు, మేము ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ కరపత్రాలు, వాల్ పోస్టర్లు అతనే దగ్గరుండి చేయిస్తాడు. మా కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలుస్తున్న మా తమ్ముడు డాన్ సీను గారిని గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే జాతీయ మరియు రాష్ట్ర కమిటీ వివరాలను త్వరలో ముందుకు పెడతాం. దానికన్నా ముందు ఏదైతే మరి ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసము లంబాడి బిడ్డలుగా మేము పనిచేసినాం. మరి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇవాళ లంబాడీల బతుకులు బాగుపడలేదు. మరి ఈనాడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి కారణం ప్రధానంగా లంబాడీలు. ఎందుకంటే ఇవాళ లంబాడీలు ఏదైతే కృష్ణా పరివాహక ప్రాంతము ఆలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు సుమారు 40 నియోజకవర్గాలు ఉంటాయి. ఆ 40 నియోజకవర్గాల్లో లంబాడి బిడ్డలు ఎవరికి ఓట్లేస్తే వారు గెలుస్తారు. మనం ఒకసారి ఆలోచించుకుంటే ఆలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు ఉన్న నియోజకవర్గాలు అన్నీ కాంగ్రెస్ గెలిచింది. దానికి ప్రధాన కారణం ఇవాళ లంబాడి బిడ్డలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇదే రేవంత్ రెడ్డి ఇవాళ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడంటే దానికి లంబాడీలు కారణం. మరి ఇవాళ 10% ఉన్న లంబాడీలకు ఇవాళ మంత్రి పదవి ఇవ్వకుండా ఇవాళ మాకు మోసం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఏదైతే ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుంచి నిన్ను అడుగుతా ఉన్నాను, ఏదైతే లంబాడీలకు మంత్రి పదవి కావాలని చెప్పేసి మొట్టమొదటిగా అసెంబ్లీ ముట్టడి పెట్టింది ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం. మొన్ననే ఒక నెల ముందు లంబాడీలకు మంత్రి పదవి కావాలని చెప్పేసి నీ ఇంటి ముందు మేము ధర్నా నిర్వహించడం జరిగింది. మరొకసారి కూడా ఒకసారి రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచించండి. ఇవాళ లంబాడీలు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే ఇవాళ లంబాడీలకు మంత్రి పదవి లేకుండా చేసినావు. ఇవాళ ఏదైతే ఇదే లంబాడీలు తలుచుకుంటే ఖచ్చితంగా నీ ముఖ్యమంత్రి కుర్చీ కదులుతుంది. అందుకనే ఒకసారి ఆలోచించండి, లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక 20 నుంచి 30 రోజులు మీకు సమయం ఇస్తా ఉన్నాం, లంబాడీలకు మంత్రి పదవి అనౌన్స్ చేయి. మేము లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వమని మీ పార్టీకి సంబంధించిన నాయకులు మాత్రమే ఇవ్వమని అంటున్నాం. ఏదైతే మరి ఇవాళ మేము 6 నుంచి 7 లంబాడీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 6 నుంచి 7లో ఉన్న బాలు నాయక్ కావచ్చు, అదేవిధంగా రామచంద్ర నాయక్ని ఎవరినో ఒకరిని మంత్రి పదవి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో లంబాడీలు ఎక్కడ అన్యాయం జరిగినా గిరిజన విద్యార్థి ప్రశ్నిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఏదైతే లంబాడీలకు అన్యాయం కానీ మంత్రి పదవి ఇవ్వకుండా లంబాడీలకు తండాలు ఏవైతే తండాలను గ్రామ పంచాయతీ చేసి మరి ఆ తండాల అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈనాడు ఏదైతే గిరిజన గురుకులాల్లో లంబాడి బిడ్డలు చదువుకుంటా ఉన్నారు, ఈ లంబాడి బిడ్డలకు మానభంగాల అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి గిరిజన గురుకులాల్లో. గిరిజన గురుకులాల్లో సరైన ఆహారం పెట్టకపోవడం వల్ల విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. ఏదైతే గిరిజన గురుకులాల్లో ఇప్పటి వరకు పక్కా భవనాలు కట్టించకుండా ఏదైతే రెంటెడ్ భవనాలు ఇవాళ నడుస్తూ ఉన్నాయి. అందుకనే ఈ ప్రభుత్వం చొరవ తీసుకునే గిరిజన గురుకులాలకు పక్కా భవనాలు కట్టియాలి. అదేవిధంగా వాళ్ళకు నాణ్యమైన విద్యతో పాటు ఆహారం అందించి లంబాడి బిడ్డలు చదువుకునే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారిని ఏదైతే ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం సందర్భంగా నేను ఒకటే అడుగుతా ఉన్నా, మాకు ఖచ్చితంగా లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలి. ఒకవేళ మంత్రి పదవి ఇవ్వకుంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ఇళ్లను ముట్టడిస్తాం. అదేవిధంగా ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే ఖచ్చితంగా మంత్రుల ఇళ్ల ముందు కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఏదైతే గిరిజన విద్యార్థి సంఘం జాతీయ రాష్ట్ర కమిటీలను మా సోదరుడు అన్న ఇందర్ రాథోడ్ గారు ప్రకటిస్తారు. దాని తర్వాత మా రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే రమేష్ నాయక్ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
దాదాపు 27,000 ఉద్యమ చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థి సంఘాన్ని ఇవాళ జాతీయ మరియు రాష్ట్ర కార్యవర్గాలను నూతన కార్యవర్గంను ఎన్నుకోవడం జరిగింది. దీంట్లో గిరిజన విద్యార్థి సంఘం మరి యొక్క జాతీయ రాష్ట్ర కార్యవర్గానికి సంబంధించి ఇవాళ పత్రికా ప్రకటన చేద్దామనేసి అనుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా పాత్రికేయులు, అందరికి కూడా మా గిరిజన విద్యార్థి సంఘం జాతీయ రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మేము చేసేటటువంటి ఉద్యమాలు ఏమున్నా కానీ సోషల్ మీడియాలో మేము చేసుకుంటాం, కానీ ఇవాళ ప్రధానంగా అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ మా యొక్క కష్టాలు, మా యొక్క బాధలు తెలియాలంటే కేవలం ఈ యొక్క మీడియా ద్వారా. కాబట్టి ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇవాళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మరి 27 సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి గిరిజన విద్యార్థి సంఘం మొన్నటి వరకు రాష్ట్ర కమిటీ మాత్రమే ఉండే, ఇప్పుడు దీన్ని జాతీయ కమిటీగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో చూసినట్టయితే దాదాపు 16 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి గిరిజనులు, అందులో 12 కోట్ల జనాభా ఉన్నటువంటి బంజారాలు ఇవాళ కేంద్రంలో చూసినా కానీ ఏ వివిధ రాష్ట్రాల్లో చూసినా కానీ మా యొక్క అభివృద్ధిని నోచుకొని ఈ ప్రభుత్వాలకు మరి వీళ్ళపైన ఉద్యమాలు చేయాలంటే గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కమిటీ కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి జాతీయ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి 78 దాదాపు 76 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి ఇప్పటికి కూడా గిరిజనులు ఇంకా చీకటి బతుకులోనే బతుకుతూ ఉన్నారు. వారి యొక్క అభివృద్ధిని మాత్రం ఈ యొక్క రాజకీయ నాయకులు కేవలం ఓటర్లుగానే గుర్తిస్తూ ఉన్నారు తప్ప వారి యొక్క అభివృద్ధిని మాత్రం ఏమాత్రం నోచుకోవడం లేదు. మరి ఇవాళ మా విద్యార్థులు అనేక మంది ఇవాళ ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ కానివ్వండి, పీజీలు కానివ్వండి, పిహెచ్డీలు కానివ్వండి, ఎంబీబీఎస్ కానివ్వండి, అనేక కోణాల్లో ఇవాళ చదువుకుంటా ఉన్నారు. కానీ ఇవాళ అనేకమైనటువంటి ప్రభుత్వాలు ఇవాళ సవతి తల్లి ప్రేమను ఇవాళ మా పైన చూపిస్తూ ఉన్నాయి. మేము వాళ్ళకి అది చేస్తూ ఉన్నాం, ఇది చేస్తూ ఉన్నాం. కేవలం ఇవాళ పత్రికా ప్రకటనలో మాత్రమే, మీడియా ముందట మాత్రమే ఈ యొక్క పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం మాటలు చెప్తా ఉన్నారు తప్ప మా యొక్క అభివృద్ధిని కానీ మా యొక్క ఉన్నత విద్యను కానీ ఇవాళ మేము అభివృద్ధి కావాలంటే నోచుకోవడం లేదు. మాకు రావాల్సినటువంటి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ స్విస్ బ్యాంకులలో అక్కడ ఇక్కడ దాబెట్టుకుంటారు తప్ప మాకు రావాల్సినటువంటి నిధులు మాకు ఇవ్వట్లేదు. అందుకనేసి ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం మరొకసారి శంఖారావం ఇవాళ మోగించబోతా ఉంది. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు, మరి తండాలు గ్రామ పంచాయతీ రిజర్వేషన్ పెంచడం జరిగింది, తండాలు గ్రామ పంచాయతీ చేయడం జరిగింది గత ప్రభుత్వం. కానీ ఆ తండాలు అభివృద్ధి కావాలంటే మరి నిధులు ఇవ్వలేదు. ఇవాళ ఖాళీ గిన్నె ఇచ్చేసిన బాబు కడుపు నిండా తినండి అంటే మరి ఖాళీ గిన్నెలను ఏం పెట్టకపోతే మా కడుపు ఎలా నిండేటువంటి సమస్యలపైన వాళ్ళ గిరిజన విద్యార్థి సంఘం అదేవిధంగా లంబాడి హక్కుల పోరాట సమితి మరి ఉద్యమాలు చేసిందని గతంలోనే అసెంబ్లీ సాక్షిగా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఆ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి మరి తండాల గ్రామ పంచాయతీ చేసింది, రిజర్వేషన్ పెంచింది. 6% ఉన్నటువంటి రిజర్వేషన్ 10% పెంచడం జరిగింది. మరి ఈ ప్రభుత్వానికి ఏమైంది? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైంది? మాకు ఈనాడు ఆనాడు మరి 76లో ఇందిరాగాంధీ గారి పీరియడ్లో ప్రత్యేకంగా ఇవాళ కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి లంబాడీలను ఇవాళ తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రలో కానివ్వండి, లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్పించినటువంటి ఘనత ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ మరి ఇప్పుడున్నటువంటి యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరి ఇవాళ ఎందుకు మా పైన సౌతి ప్రేమ చూపిస్తా ఉన్నాడో అర్థం కావట్లేదు. ఇవాళ నువ్వు నీ కొడంగల్లో దాదాపు 40,000 ఓట్లు ఇవాళ మా లంబాడీలు ఉన్నాయి, వాళ్ళు ఏకపక్షాన్ని ఓటేసి గెలిపించలేదా? వాళ్ళు కనుక ఓటేయకపోతే నువ్వు ఇవాళ ఎమ్మెల్యే కాకపోతే నువ్వు ముఖ్యమంత్రి అయ్యేటోనువా అనేసి కూడా ఈ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. మరి నువ్వు ఏది ఏం చేసినా కానీ ఇప్పటికీ లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకపోవడం ఇది చాలా బాధాకరం. గత ప్రభుత్వంలో మరి సీనియర్ నాయకులైనటువంటి సత్యవతి రాథోడ్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆమెకు రాష్ట్రంలో గిరిజన శాఖ మంత్రి ఇస్తే మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఇప్పటిదాకా మా యొక్క లంబాడీలను పట్టించుకోవట్లేదు? అంటే రాబోయే రోజుల్లో ఇంకా ముందటుంది ముసళ్ళ పండుగ. రాబోయే రోజుల్లో ముందటున్నాయి నీకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానివ్వండి, కార్పొరేషన్ ఎలక్షన్ కానివ్వండి, మున్సిపాలిటీ ఎలక్షన్ కానివ్వండి, నువ్వు దాని లోపలే ఇవాళ లంబాడీలు కనుక ముఖ్య పదవి మంత్రి పదవి ఇవ్వకపోతే ఖచ్చితంగా నీ పడతాం అనేసి కూడా గిరిజన విద్యార్థి సంఘం పక్షాన ఇవాళ ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలోనే కాదు, ఆంధ్ర ప్రాంతంలో కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు ఇవాళ మా పైన సౌదీ ప్రేమ చూపిస్తా ఉన్నాడు. మరి అక్కడ కూడా ఖచ్చితంగా కార్యాచరణ రాబోయే వారం రోజుల్లో జాతీయ కమిటీ పక్షాన, అదేవిధంగా రాష్ట్ర కమిటీ పక్షాన ఇవాళ కార్యాచరణ ఖచ్చితంగా తీసుకొచ్చి మీ ముందట పెడతాం. మా సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కరించని ఈ యొక్క ప్రభుత్వాలపై ఖచ్చితంగా మేము పోరాటం చేయబోతున్నాం అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు గిరిజన విద్యార్థి సంఘం నూతన జాతీయ కమిటీ, అదేవిధంగా నూతన రాష్ట్ర కమిటీని మీడియా ముందట తీసుకొని వస్తా ఉన్నాను నేను. నూతన గిరిజన విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులుగా ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి ఇందల్ రాథోడ్ గిరిజన విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులుగా, అదేవిధంగా జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులుగా వెంకట్ బంజారా గారిని, దేవరకొండ వాసి వెంకట బంజారా గారిని, అదేవిధంగా జాతీయ గౌరవ అధ్యక్షులుగా మోతిలాల్ నాయక్ గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా లోకేష్ నాయక్ గారిని, జాతీయ కన్వీనర్గా రాజ్ కుమార్ గారిని, జాతీయ ఉపాధ్యక్షులుగా మహేందర్ నాయక్ గారిని, బాలాజీ నాయక్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇది జాతీయ కమిటీ. అదేవిధంగా జాతీయ నూతన తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా వడ్త్య రమేష్ నాయక్ గారు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల వాసి. అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్గా కాట్వత్ శ్రీనివాస్ నాయక్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఇన్ఛార్జిగా రోహిత్ నాయక్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ప్రవీణ్ నాయక్ గారు, రవీందర్ నాయక్ గారు, భాస్కర్ నాయక్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా వినోద్ నాయక్ గారు, లక్ష్మణ్ పవార్ గారు, లక్ష్మణ్ నాయక్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శిగా భారత్ నాయక్, సుమన్, జైరామ్, కోట్ నాయక్ వీళ్ళను ఈ యొక్క నూతన రాష్ట్ర కమిటీలో ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఏదైతే ఉందో మరి రాబోయే రోజుల్లో గతంలో తండాలు గ్రామ పంచాయతీ చేయడం కోసం, అదేవిధంగా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ పెంచడం కోసం, అదేవిధంగా పోడు భూములకు పట్టాలు ఇవ్వడం కోసం, అదేవిధంగా మేమెంతో మాకంత వాటా ఇవ్వడం కోసం మేము గతంలో ఏ రకంగా అయితే పోరాటం చేసినామో రాబోయే రోజుల్లో కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో దానిపైన కూడా ఇవాళ మా జనాభా ఎంతో మాకు అంత వాటా కావాలనేసి కూడా, అదేవిధంగా ఏదైతే 12 కోట్ల మంది జనాభా ఉందో ఇవాళ బంజారాలు ఆ యొక్క భాషను 8వ షెడ్యూల్లో మరి మా యొక్క లిపిని కూడా ఏర్పాటు చేయాలనేసి కూడా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బంజారాల అందరినీ కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలనేటటువంటి దానిపైన కూడా రాబోయే రోజుల్లో పోరాటం చేయబోతా ఉన్నాం. కాబట్టి నూతనంగా ఎన్నికైనటువంటి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వడ్త్య రమేష్ నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.
నమస్కారము, జై భీమ్, జై సేవాలాల్. నా పేరు వడ్త్య రమేష్ నాయక్. నేను గతంలో గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సుదీర్ఘకాలం పనిచేయడం జరిగింది. నూతనంగా ఏర్పాటైనటువంటి జాతీయ మరియు రాష్ట్ర కమిటీలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నాకు నూతనంగా బాధ్యతలు అప్పగించడం జరిగింది. అదేవిధంగా నాది జడ్చర్ల, మహబూబ్నగర్ జిల్లా. అదేవిధంగా గతంలో ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఉందో అదేవిధంగా గిరిజన రిజర్వేషన్ ఉద్యమ నేపథ్యం ఉంది. అందులో కంటే ముందు ఇక్కడ విచ్చేసినటువంటి మన మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా నా తరఫున నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర కమిటీని నియామకం చేసినటువంటి జాతీయ అధ్యక్షులు ఇందర్ రాథోడ్ గారికి, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ మన వెంకట్ బంజారా గారికి నా తరపున వారికి స్వాగతం పలుకుతూ శుభాభినందనలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు గిరిజన విద్యార్థి సంఘంతో పాటు లంబాడి కుల పోరాట సమితి సుదీర్ఘకాల పోరాటం నిర్వహించింది. కారణం ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు హక్కులు సాధించుకోకపోవడం, హక్కులు రాకపోవడం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే ఈ యొక్క హక్కులు సాధించుకుంటాం, మనకు రావాల్సిన వాటా వస్తుందనే ఉద్దేశంతోనే సుదీర్ఘకాల పోరాటం తర్వాత ఎంతోమంది మన గిరిజన బిడ్డలు ఆత్మ బలిదానం ఫలితంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ యొక్క గత ప్రభుత్వం మొట్టమొదటి సంతకం గిరిజన రిజర్వేషన్ల మీద 6% రిజర్వేషన్లు 12% పెంచుతామని చెప్పి ఆనాడు వాగ్దానం ఇచ్చిండు. కానీ అది నెరవేర్చలేకపోయాడు. అదేవిధంగా తండాల గ్రామ పంచాయతీ అన్నాడు, అది కూడా చేయలేకపోయాడు. అందుకనే ఈ యొక్క రాష్ట్రం సిద్ధించుకుంటే కాదు, మన హక్కుల కోసం మనమే పోరాడాలి, మనమే సాధించుకోవాలి, ప్రశ్నించలేదు మనం సాధించుకుంటాం, పోరాడితేనే మనం హక్కులు సాధించుకుంటాం అనే ఉద్దేశంతో ఆ రోజు మేమెంతమంది మా కథ వాట, మా తండాలో మా రాజ్యం అనే డిమాండ్ల మీద గిరిజన విద్యార్థి సంఘం సుదీర్ఘకాలం పోరాటం చేసి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏకపక్షంగా మెడలు వంచి ఈరోజు మా తండాలో మా రాజ్యం తండాల గ్రామ పంచాయతీగా సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా మేమెంతమంది మా కథ వాట 6% ఉన్న రిజర్వేషన్లను 10% పెంచుకోవడం జరిగింది. అది ప్రభుత్వాలు మా మీద దయ చూపి ఇవ్వలేదు, మేము పోరాడి సాధించుకున్నాం. అందులో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రధానంగా పోరాడింది గిరిజన విద్యార్థి సంఘం. ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘం నిర్మాణం కాలేజీ నుంచి, తండా నుంచి, మండలం నుంచి, నియోజకవర్గం నుంచి, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిర్మాణం ఉంది. ఇప్పుడు రాబోయే కాలంలో ఈ యొక్క 29 రాష్ట్రాల్లో దీనికి వ్యాపించే విధంగా జాతీయ కమిటీ నిర్మాణం జరిగింది. అదేవిధంగా కార్యాచరణ కూడా జాతీయ స్థాయిలో ఉద్యమాన్ని చేపట్టే విధంగా ఈ యొక్క ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహించే నాయకులు కూడా ఇప్పుడు కొత్తగా తయారయ్యారు. ఇంతకుముందు గతంలో పనిచేసిన అనుభవము, కొత్తగా వస్తున్న నాయకత్వాన్ని ఇమడింపు చేసుకుని జాతీయ స్థాయిలో పోరాటం ఉద్యమాన్ని బలోపేతం చేసే విధంగా గతంలో ఏదైతే సాధించినామో తండాలో మా రాజ్యం కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, పోడు భూములకు పట్టాలు కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కావచ్చు, ఎక్కడ ఏ అమ్మాయికి అన్యాయం జరిగినా, ఏ గిరిజనుల మీద అత్యాచారాలు కానీ అన్యాయాలు కానీ జరిగినా ముందుండి పోరాడింది ఈ రాష్ట్రంలో ఒకే ఒక సంఘం, అది గిరిజన విద్యార్థి సంఘం. నేను నా నేపథ్యం చూసుకుంటే నేను గిరిజన విద్యార్థి సంఘం మండల ఉపాధ్యక్షుల స్థాయి నుంచి మండల అధ్యక్షులుగా, నియోజకవర్గ ఇన్ఛార్జిగా, నియోజకవర్గ అధ్యక్షులుగా, జిల్లా కార్యదర్శిగా, జిల్లా అధ్యక్షులుగా, జిల్లా ఇన్ఛార్జిగా, రాష్ట్ర కార్యదర్శిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా, రాష్ట్ర ప్రతినిధి ప్రతినిధిగా దాదాపు సుదీర్ఘకాలం పోరాటం చేయడం జరిగింది. నూతనంగా ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షులుగా నాకు బాధ్యతలు అప్పగించిన ప్రతి ఒక్కరికి జాతీయ కమిటీకి, రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో ఏదైతే ఉద్యమాలు, ఏదైతే ఉద్యమ పంథాతో మన హక్కులు సాధించుకున్నామో.
ఇప్పుడు భవిష్యత్తులో కూడా జరగబోయే మనకు రావాల్సిన హక్కులు ఏదైతే ఉందో, ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలనే డిమాండ్ కూడా ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘం ఉద్యమ కార్యాచరణ తీసుకుపోతా ఉంది. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనం ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్న యొక్క నియంతను తొలగించుకొని ప్రజాపాలన అనే ఉద్దేశంతో ఈ యొక్క అలంపూర్ నుంచి ఆదిలాబాద్ ఉన్న లంబాడీలందరూ, బంజారాలందరూ, గిరిజనులందరూ ఏకపక్షంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. దాదాపు 75 నియోజకవర్గాల్లో లంబాడీల ఓట్ల ద్వారానే ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది. ఇది మేము చెప్పే మాట కాదు, సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉన్నటువంటి మంత్రులు అక్కడ ఏదైతే బంజారా జనాభా, గిరిజన జనాభా ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచారో వాళ్ళే స్వయంగా చెప్పడం జరిగింది. ఈ గిరిజనులు మనకు ఓటు వేయడం వల్లనే మేము ఈరోజు గెలిచామని చెప్పి వాళ్ళు స్వయంగా చెప్పడం జరిగింది. అలా మా ఓటు తీసుకుని మీరు రాజ్యాంగం వస్తున్నారు, మీరు అధికారం చేపట్టారు, సంతోషిస్తాం. కానీ అదే ఓటేసినటువంటి జాతికి ప్రాతినిధ్యం ఇవ్వకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. దీన్ని ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. దాదాపు ఇప్పుడు మన వెంకట బంజారా గారు ఒక టైం కేటాయించారు. ఆ టైం లోపల ఈ యొక్క డిమాండ్ ఏదైతే ఉందో తొందరగా త్వరగా పరిష్కారం చేసే దిశగా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘం జాతీయ రాష్ట్ర కమిటీ తరఫున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి 12 నుంచి 16 కోట్ల మంది బంజారాలు ఒకటే ఒక భాష మాట్లాడతారు, అది గోరుబోలి. ఈ యొక్క గోరుబోలిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చే విధంగా ఉద్యమ కార్యాచరణ చేపడతా ఉన్నాం. దానికి ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించే కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో చేపట్టబోతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా చాలా సాధించినటువంటి గిరిజన యూనివర్సిటీకి ఈరోజు నిధులు ఇవ్వగలిగారు. అదేవిధంగా తండల గ్రామ పంచాయతీలు ఇచ్చారు, కానీ ఎటువంటి నిధులు ఇప్పటి వరకు ఆ యొక్క తండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా మారుస్తూ ఒక్కొక్క తండాకు, ప్రతి ఒక్క తండా గ్రామ పంచాయతీకి 5 కోట్ల నిధులు కేటాయించే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి గురుకులాలు కావచ్చు, సంక్షేమ వసతి గృహాలు కావచ్చు, అధ్వానంగా తయారయ్యాయి. వాటి మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి ఆ యొక్క సౌకర్యాలను, నాణ్యమైన బోధనను, నాణ్యమైన ఆహారాన్ని అందించి, అదేవిధంగా ఈరోజు విద్యార్థులు పాము కాటుతున్నాయి, అస్వస్థతతో చాలా మంది చనిపోతూ ఉన్నారు. అది రోజు మనకు పేపర్లో కానీ టీవీలో కానీ మీడియా ద్వారా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైనా పోయి అన్యాయం జరిగితే విద్యార్థి సంఘం తరఫున మేము కూడా పోయి ప్రశ్నిస్తూ ఉన్నాం, కానీ పూర్తి స్థాయిలో న్యాయం జరగడం లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క విద్య పైన ఏదైతే సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయో, అదేవిధంగా గురుకులాలు ఏదైతే ఉన్నాయో వాటి మీద పూర్తి స్థాయి దృష్టి సారించి పూర్తి స్థాయి నిధులు కేటాయించి రక్షణ చర్యలు చేపట్టి ఒక్క విద్యార్థి ప్రాణాలు పోకుండా కాపాడాల్సిందిగా ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘం వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా స్కాలర్షిప్లు కావచ్చు, ఈరోజు రిజర్వేషన్లలో జరుగుతున్నటువంటి అన్యాయం ఒకటి ఏంటంటే 31వ షెడ్యూల్ చేర్చకపోవడం, దీన్ని కూడా మేము ఖండిస్తా దయచేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి 10% రిజర్వేషన్లు పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు, దాన్ని కూడా దృష్టి సారించి ఆ యొక్క పరిష్కరించే దిశగా విద్యా ఉద్యోగాలనే కాదు రాజకీయ రంగంలో కూడా ఈ యొక్క గిరిజనులకు వార్డు మెంబర్ స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి వరకు ఈ యొక్క రిజర్వేషన్లు 10% రిజర్వేషన్ అమలయ్యే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఒక గతంలో సాధించిన ఏదైతే ఉన్నాయో భవిష్యత్తులో చేపట్టబోయే కార్యాచరణ ఏదైతే ఉందో అది ఇంతకుముందు ఏదైతే విధంగా పట్టు వదలకుండా ఏదైతే ఒక ఉద్యమ కార్యాచరణతో ఒక నిజాయితీగా నిబద్ధతతోటి ఏదైతే విధంగా ఉద్యమాన్ని నిర్మించుకుంటూ వచ్చామో భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి ఉద్యమాలని నా ఆధ్వర్యంలో నాకు అప్పగించిన బాధ్యతని నేను ఒక బాధ్యతగా స్వీకరిస్తూ దాన్ని ఒక గౌరవంగా భావిస్తూ, అదేవిధంగా గతంలో నాకంటే ముందు పనిచేసినటువంటి నాయకుల స్ఫూర్తితో వారందరినీ కంటే మించే విధంగా పనిచేసి చూపిస్తానని చెప్పి నా తరపున నేను హామీనిస్తూ, ఈరోజు సేవాలాల్, అంబేద్కర్, పూలే, సావిత్రిబాయి పూలే ఈ విధంగా మహనీయులు ఏదైతే వాళ్ళ ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆ ఆశయ సాధన కోసము ఉద్యమిస్తామని చెప్పి, ఉద్యమ కార్యాచరణ చేపడతామని చెప్పి గతంలో ఏదైతే నిజాయితీ పోరాటం చేసామో అదేవిధంగా ఎవరికి లొంగకుండా, ప్రలోభాలకు లొంగకుండా నీతి నిజాయితీగా పోరాడి రావాల్సిన హక్కులన్నింటినీ సాధించుకుంటామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు శ్రీనివాస్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం నూతనంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. దేవరకొండ వాసి. ఏదైతే స్టేజ్ మీద ఉన్న జాతీయ అధ్యక్షులు ఇందలన్న గారికి, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకట బంజారన్న గారికి, రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ గిరిజన విద్యార్థి సంఘం రమేష్ అన్న గారికి, జాతీయ ఉపాధ్యక్షులు బాలకృష్ణ గారికి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి నా యొక్క ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో ఎన్నో రాస్తారోకోలు, ధర్నాలు, ప్రగతి భవన్, అసెంబ్లీ, రాజ్భవన్ కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. గత పాలనలో ఉన్నటువంటి మా సమస్యల మీద, మా హక్కుల మీద మేము కొట్లాడినాం. దానికి గత పాలకులు చేసిన మోసానికి ఇదే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఏదైతే మా హక్కుల కోసం కొట్లాడడానికి భవిష్యత్తులో కార్యాచరణ కూడా చాలా పెద్దగా ఉంటాయి. కాబట్టి ఏదైతే రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల మీద హత్యలు, అత్యాచారాలు, ఆడపిల్లల మానభంగాలు, రాష్ట్రంలో పలు చోట్ల జరుగుతూ ఉన్నాయి. ల్యాండ్ ఆర్డర్ కూడా సరిగా లేవు తెలంగాణ రాష్ట్రంలో. ఇవన్నీ కూడా మేము హోంశాఖ చెప్పుకున్నామంటే హోంశాఖ లేదు, విద్యాశాఖ లేదు, ఎవరికి చెప్పుకోవాలంటే పరిస్థితి కూడా మాకు కనిపిస్తలేదు. కాబట్టి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వైద్యం మీద ఏదైతే నారాయణ చైతన్య కాలేజీలో ఉన్నటువంటి పరిస్థితులు మీరు చూసుకోండి. ఈరోజు మాకున్నటువంటి పరిస్థితుల్లో చాలా ఎంత పోరాడి ఏం చేసినా కానీ వాళ్ళకు ఉన్నటువంటి అహంకారంతో, వాళ్ళకు డబ్బు బలంతో పసిపాపలు, అమాయక ప్రజలు బలవుతా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో గిరిజన విద్యా సంఘం రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ చాలా పెద్ద ప్రోగ్రాము, భవిష్యత్ కార్యాచరణ కూడా తీసుకుంటుంది. ఎక్కడికి వెనుకాడము, ఏదైతే మా హక్కులు ఏదైతే ఉన్నాయో దాని మీద మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నా మిత్రుడు రోహిత్ నాయక్ స్టేజ్ మీద రావాలని కోరుకుంటున్నా. రెండోది పాండు నాయక్ అన్న స్టేజ్ మీద రావాలి.
నా పేరు వెంకట్ బంజారా, గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుని. ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల బతుకులు బాగుపడతాయని చెప్పేసి కలగన్నాం. మరి ఈనాడు ఆంధ్ర పెట్టుబడిదారీ విద్యా విధానం తెలంగాణలో నశించాలనే కాన్సెప్ట్తో నారాయణ చైతన్య విద్యా సంస్థల యొక్క యాజమానుల ఇంట్ల ముందు, అదేవిధంగా వారి యొక్క కార్యాలయం ముందు త్వరలో మేము నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఎందుకంటే ఇవాళ నారాయణ చైతన్య విద్యా సంస్థలు తెలంగాణలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డల యొక్క పిల్లల జీవితాలతో చెలగాటలాడుతూ ఉన్నారు. ఏదైతే నారాయణ చైతన్యంలో ఉన్న ఇప్పటి వరకు చనిపోయిన విద్యార్థిని విద్యార్థుల మరణాలపైన సుప్రీంకోర్టు జడ్జిలతో విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా మేము గిరిజన విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ నారాయణ చైతన్య విద్యా సంస్థలో అధిక ఫీజులతో పాటు అదేవిధంగా తెలంగాణలో ఉన్న తల్లిదండ్రుల యొక్క మాన బాణ ధనంతో వారు ఆటలాడుతూ ఉన్నారు. కాబట్టి త్వరలో మేము కరపత్రం, వాల్ పోస్టర్ నారాయణ ఆంధ్ర పెట్టుబడిదారు విద్యా విధానం నశించాలి, ఆంధ్ర చైతన్య మరియు నారాయణ విద్యా సంస్థలను ఈ రాష్ట్ర ప్రభుత్వం జాతీయం చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా గిరిజన విద్యా సంఘం ఏ కార్యక్రమం తీసుకున్నా ఖచ్చితంగా చేసి చూపించడం జరిగింది. కాబట్టి నారాయణ విద్యా సంస్థల యొక్క హెడ్ ఆఫీసు, అదేవిధంగా యాజమాన్యం యొక్క మేనేజ్మెంట్ ఇళ్లను ముట్టడించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం నెక్స్ట్ మంత్ 25 లేక 29 నాడు మేము పెట్టుకుంటున్నాం. కాబట్టి మేము ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి, నారాయణ చైతన్య విద్యా సంస్థలు అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు కాబట్టి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర ఇన్ఛార్జి మన రోహిత్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ముందుగా నా పేరు మూడు బాలాజీ నాయక్. నేను ప్రస్తుత జాతీయ కమిటీలో, నూతన జాతీయ కమిటీలో జాతీయ ఉపాధ్యక్షులుగా, అదేవిధంగా రాష్ట్ర కమిటీకి రాష్ట్ర కన్వీనర్గా ఎన్నికయ్యా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక విద్యా విద్యార్థినులు హాస్టళ్లలో పూర్తి స్థాయిలో ఈరోజు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రైవేట్ యాజమాన్యం, ఆంధ్ర దోపిడీదారుల వల్ల విద్యను వ్యాపారం చేసి పూర్తి స్థాయిలో ఏదైతే డబ్బు ఎవరి దగ్గర అయితే ఉన్నదో వాళ్లే ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు. ఈరోజు విద్యను అభ్యసించే టైంకి ఈ ఆంధ్ర దోపిడీదారులు ఈరోజు శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, వాటెవర్ ఈ పెద్ద పెద్ద ఈ మన ట్యూషన్ ఫీజులు కావచ్చు, ఏదైనా లక్షల్లో కోట్లలో సంపాదించుకుంటా ఉన్నారు. పేద మధ్య బడుగు బలహీన వర్గంలో పుట్టిన ఏ ఒక్క పేద విద్యార్థి ఈరోజు కాన్వెంట్ స్కూల్ నుంచి కేజీ పీజీలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోలేకపోతా ఉన్నారు. కారణం డబ్బు. ఈ డబ్బుని మనం ఈరోజు పూర్తి స్థాయిలో శ్రీ చైతన్య, నారాయణ ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్పించి చాలామందిని ఇబ్బంది పాలు పెడతా ఉన్నది. కావున ఈ రోజున మా జాతీయ మా వెంకట బంజారా గారు చెప్పినట్టుగానే వచ్చే నెల 20, 22 తారీఖున శ్రీ చైతన్య, నారాయణ అదేవిధంగా పెద్ద ఏదైతే వ్యాపారంగా విద్యను మార్చుకున్నారో ఈ వీళ్ళ కేంద్ర కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి మా గిరిజన విద్యార్థి సంఘం తరఫున మేము అందరికీ హెచ్చరించగలుగుతా ఉన్నాం. అదేవిధంగా బిడ్డలారా, నేను ఏమైతే అంటున్నానో తెలంగాణ రాష్ట్రం అనేది ఉద్యమాల గడ్డ. ఇక్కడ వచ్చేసి ఆంధ్ర పాలకులు ముఖ్యంగా ఈ విద్యను వ్యాపారం చేస్తూ అనేక విధాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. కావున ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకొని ఇదే తెలంగాణ రాష్ట్రంలో విద్యను 10 మందికి 100 మందికి అందరికీ ఉపయోగపడే విధంగా మీ యొక్క ఫీజులను రాయితీలు ఇచ్చి అందరికీ ప్రశాంతంగా చదువు అందేలా చూడండి. లేదా ఇదే గిరిజన విద్యార్థి సంఘం వేదికగా త్వరలో వచ్చే నెల 20వ తారీఖున ముట్టడిస్తాం, లక్షల మందితో ముట్టడిస్తామని చెప్పేసి ఈ ఆంధ్ర పాలకులు కావచ్చు, తెలంగాణలో విద్యను వ్యాపారం చేసుకునే తెలంగాణ దోపిడీదారులు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి హెచ్చరించడం జరుగుతూ ఉన్నది.